అందరికీ నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో శతాబ్ది ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో భాగంగా ఈరోజు ప్రముఖ ప్రజా గాయకుడు గద్దర్ గారి జయంతి సందర్భంగా మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా జస్టిస్ నాగమారుతి శర్మ గారు విచ్చేశారు. అదేవిధంగా విశిష్ట అతిథులుగా మా సాహితీ కిరణం పత్రిక సంపాదకులు పుత్తూరు సుబ్బారావు గారు, మరో విశిష్ట అతిథిగా పెద్దలు భావన భవానీ శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఆత్మీయ అతిథులుగా మా జవహర్ గారు, ప్రశాంత్ గారు, ఆంజనేయులు గారు, అదేవిధంగా ఆసీనులైన ప్రేక్షకులకి ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి స్వాగతం పలుకుతూ ముందుగా జ్యోతి ప్రకాశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. గద్దర్ గారు మా త్యాగరాయ గాన సభలో అనేక కార్యక్రమాల్లో వారు రావడం జరిగింది. మెయిన్ హాలు, చిన్న హాల్స్లో పాటు ఇదే హాల్లో మూడేళ్ల క్రితం వారు వచ్చినప్పుడు మేము ఆత్మీయ అతిథిగా మన వట్టికోట అల్వార్ స్వామి వారి జయంతి సందర్భంగా వారు ఆత్మీయ అతిథిగా విచ్చేశారు. వారు ఎంతో ఆనందంతో త్యాగరాయ గాన సభ యొక్క గొప్పతనాన్ని గురించి వారు చెప్పడం, ఎంతోమంది కళాకారులు అందరూ కూడా ఇక్కడ పురుడు పోసుకున్నారు అని తన ప్రసంగంలో చెప్తే నాకు చాలా ఆనందం కలిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో రాష్ట్రపతి భవన్లో వారు, నేను, మా కొలకలూరి ఇనాక్ గారు, మా ప్రెసిడెంట్ గారు, ఇప్పుడున్న ప్రెసిడెంట్ గారు ద్రౌపది ముర్ము గారి ఆధ్వర్యంలో వారిని కలవడం జరిగింది. చాలా అభిమానంగా వారు మరొకసారి కలిశారు. అటువంటి గొప్ప ప్రజా నాయకుడు ప్రతి సంవత్సరం వారు స్వర్గస్థులైనప్పటి నుంచి ఈ యొక్క జయంతి కార్యక్రమం చేయడం మేము మా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్లో పెట్టుకున్నాం. కాబట్టి వారు ఎక్కడున్నా వారి ఆశీర్వాదం మాకు ఉంటుందని తలుచుకుంటూ ఇప్పుడు జ్యోతి ప్రకాశంతో వేదిక పోయిన పెద్దల్ని జ్యోతి ప్రకాశం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆంజనేయులు గారికి ఇవ్వండి, ఆయన అయ్యాక మీరు ఇద్దరు చేస్తారు. ఆయనకి ఇవ్వండి, ఆంజనేయులు గారు. మీరు వెలిగించారుగా సార్, మీరు వెలిగించారా? అయ్యో మీరు వెలిగించారు, మీరు అదే చూస్తున్నాను ఇక్కడ ఇక్కడ తక్కువ అయింది. ఓకే. ముందుగా పొత్తూరు సుబ్బారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ త్యాగరాయగానసభ తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో అనే కార్యక్రమం కింద ఈ రోజున ఈ రోజున గద్దర్ గారి యాదిలో, యాక్చువల్గా ఈరోజు వారి జయంతి కూడా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జస్టిస్ నాగమారుతి శర్మ గారు, సభాధ్యక్షులు కళావిఎస్ జనార్దన్ మూర్తి గారు, భవానీ శ్రీనివాస్ గారు, ఏ ప్రశాంత్, కృష్ణ జవహర్, డి ఆంజనేయులు గారు, వీరందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రేక్షకులకి అందరికీ నేను నమస్కారాలు తెలియచేస్తూ, త్యాగరాయగానసభ ఈ రోజున ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ గద్దరు జయంతి కార్యక్రమాన్ని జరుపుతున్నది. మనకి ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి. శ్రీశ్రీ ఒకప్పుడు అన్నాడు, ఒక కవితలో చెప్పాడు, తెల్లవాడు నిన్ను నాడు భగత్ సింగ్ అన్నాడు, నల్లవాడు నువ్వు నేడు నక్సలైట్ అన్నాడు, ఎల్లవారు నిన్న రేపు వేగుచుక్క అంటారు, అల్లూరికి వారసుడా శ్రీశ్రీ కవిత లాలసుడా అని. అంటే యాక్చువల్గా ఆయన శ్రీశ్రీ గారు గద్దర్ను ఉద్దేశించి రాయలేదు, అయినా కూడా ఇది కొంతవరకు గద్దర్కు అది వర్తిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు ఆయన ఈ జననాట్య మండలి అంటే సిపిఐ మావోయిస్టు పార్టీ అనుకోండి, సిపిఐఎం ఎంఎల్ అని వీటికి అనుబంధంగా ఉన్నటువంటి జననాట్య మండలి ద్వారా అనేక సామాజిక అంశాలతో కూడుకున్నటువంటి పాటలు. ఈ పాట అనేది నిజంగా మనం చెప్పాలంటే స్వాతంత్రోద్యమం నాడు నుండి కూడా ఈ పాట ఈ స్వాతంత్రోద్యమానికి ఉత్ ఆ ఉత్తేజపరిచింది కూడా పాటే. ఆ విధంగా ఉత్తేజ అనేక ఉద్యమాల్లో ఉత్తేజపరిచినటువంటిది పాట. ఆ పాట ద్వారానే ప్రజలు ఉత్తేజితులై ఆ ఉద్యమం వైపుకి నడవటం అనేది జరిగింది. మనకిప్పుడు వీరు విఠలరావు గారు, వీరి పేరు అసలు పేరు, వీరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది January ముప్పై ఒకటో తేదీనే అక్కడ మెదక్ జిల్లాలో ఒక గ్రామంలో వారు జన్మించారు. చిన్నప్పటి నుంచి కూడా వారు దళిత వర్గానికి చెందినవారు. చిన్నప్పటి నుంచి కూడా ఆయన ఆలోచనలన్నీ కూడా ఈ సామాన్యమైనటువంటి ప్రజల మీద, వాళ్ళ కష్ట సుఖాల మీద ఉండేవి. దాన్ని వారు ఆ పాటగా కట్టేవారు. వారు బిఈ చదివారు, ఇంజనీరింగ్లో చేరారు. అది పూర్తయిందో కాలేదో నాకు అంత ఐడియా లేదు. అయితే అప్పటికీ కూడా ఈ పాట మీద ఉన్నటువంటి ఆ అపేక్ష మూలకంగా వారు ఆ జననాట్య మండలి ద్వారా అనేక పాటలు పాడారు, సామాజిక స్పృహకి చెందినటువంటి పాటలు. అట్లాగే కుటుంబ నియంత్రణకు సంబంధించినవి ఇంకా అనేకము. మొదట బుర్రకథ, ఈ బుర్రకథ ద్వారా గద్దర్ గారు మరి ఈ పాటలన్నీ కూడా పాడటం మొదలుపెట్టారు. బుర్రకథ అంటే ముగ్గురు ఉండాల్సి వస్తుంది. ఆ పని లేకుండా తను ఒక్కడే పాడాలని చెప్పి అనుకోని బుర్రకథని మానేసి ఈ పూర్తిగా పాట ద్వారానే వారు ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకురావడానికి మొదటి నుంచి ప్రయత్నించారు. ఈ జననాట్య మండలి, ఈ జననాట్య మండలి అనేది ఆ రోజుల్లో ఈ నక్సలిజానికి, వాటిని నక్సలిజానికి సపోర్ట్ అని కాదు, ఒక అనుబంధ సంస్థగా ఉండి అనేక కార్యక్రమాల్ని చేపట్టింది. ఇక్కడ గద్దరు, అక్కడ ఆంధ్ర వైపు వంగపండు ప్రసాదరావు గారు, ఆయన కూడా ఇట్లాగే పాటల ద్వారా ఆయన కూడా ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చేవాడు. ఒక విషయం ఇక్కడ చెప్ చెప్పుకోవాలి, గద్దరేమో ప్రత్యేక తెలంగాణ వాదిగా ఆయన మనకందరికీ తెలుస్తూ పొడుస్తున్న పొడుస్తున్న పొద్దు నుండి కాలం అని చెప్పి పెద్ద ఒక మంచి పాట అది, బాగా తెలంగాణ ఉద్యమంలో బాగా పేరు ప్రఖ్యాతులను గడించింది. అలాగే వంగపండు గారు అక్కడ సమైక్యతవాదం మీద వారు పాటలు పాడేవారు. ఇద్దరూ ఒకే జననాట్య మండలికి చెందేవారైనా వేరు వేరు అభిప్రాయాలతోటి వారు పాట పాడేవారు. ఆ పాటకి ఉత్తేజితులై నిజంగా తెలంగాణ ఉద్యమం ఇంత పేరు ప్రఖ్యాతులు గడవటం, తెలంగాణ ఉద్య తెలంగాణని సాధించటం వరకు పోయిందంటే మరి ఈ గద్దర్ అయితేనే ఇంకా కొంతమంది ఆ పాటల ద్వారానే అది సాధ్యమైంది. బతుకమ్మ ఆటలు, పాటలు ఇవన్నీ కూడా వీటి ద్వారానే అది సాధ్యమైంది. ఎవరో రాజకీయ నాయకుడు ఉద్యమం చేయటం కేవలం అది రాజకీయ పరంగానే ఉంటుంది, కానీ సామాజిక పరంగా అంటే ప్రజల్లో మార్పును తీసుకురావటం. ఈ విధంగా మనకి తెలంగాణకి ఈ విధంగా అన్యాయం జరిగింది ఇన్ని రో ఇన్ని సంవత్సరాలు బట్టి అని ప్రజల్లో బలంగా నాటుకునే ఆ విధానానికి అది పాట అనేది బాగా ఉపయోగపడుతుంది. ఆ విధంగా గద్దర్ గారు తన పాట ద్వారా, ఇందాకనే నేను చెప్పాను, ఒకప్పుడు ఆయన మీద అనేక కేసులు ఉండేవి, నక్సలైట్ అని చెప్పి వె వెంగళరావు పీరుడు, ఆ తర్వాత ఆయనకి పోలీస్ కాల్పుల్లో కూడా కొన్ని కొన్ని గాయాలైనాయి. తర్వాత వేరే వేరే వాళ్ళు ఎవరో హత్యా ప్రయత్నం చేయటం ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే చెన్నారెడ్డి వచ్చిన తర్వాత ఈ నక్సలైట్లను కూడా వాళ్ళు ప్రజల్లో భాగంగా వారు ప్రజా ఉద్యమంలోకి రావచ్చు, ప్రజల మధ్యలోకి రావచ్చు అని చెప్పినప్పుడు వీళ్ళంతా కూడా నక్సలైట్లంతా కూడా మామూలుగా ఈ ఈ పెద్ద పెద్ద సిటీస్లో మీటింగులు పెట్టుకోవడం. అప్పుడు మన ఈ వీరు కూడా గద్దరు కూడా బయటకు వచ్చి ప్రజల్లో సామాజిక పరంగా అనేక పాటలు పాడి చైతన్యాన్ని తీసుకొచ్చారు. ఒక విధంగా ఇప్పుడు వాగ్గేయకారులు ఉండేవాళ్ళు పూర్వం, అన్నమయ్య అయితేనే త్యాగరాజు అయితేనే వీళ్ళంతా కూడా వీళ్ళు భక్తి ప్రబోధంగాను వాళ్ళు కూడా కొంతవరకు సామాజిక స్పృహను కూడా రగిల్చారు. శాంతము లేక సౌఖ్యము లేదని చెప్పి త్యాగరాజు వారు, అన్నమయ్య బ్రహ్మమిదే పరబ్రహ్మమిదే అని వాళ్ళు కూడా కొంతవరకు సామాజిక స్పృహను పబ్లిక్లో రగి రగిల్చారు. కానీ ఎక్కువగా భక్తి పదంలో వారు పోయినారు. వీరు గద్దరు కూడా ఈనాటి సామాజిక సామాజిక వ్యవస్థలో ఉన్నటువంటి వీరు గద్దర్ గారు. వారు పాడుతుంటే నిజంగా ఒక నిజాం కాలేజీ లాంటి పెద్ద పెద్ద అంటే వెంగళరావు పీరియడ్లో నిబ్ నిర్బంధం ఉన్నప్పుడు, ఆ తర్వాత నిర్బంధం తొలగిపోయినప్పుడు మొట్టమొదటిసారిగా నిజాం కాలేజీలో పాడినప్పుడు వేలకు వేల మంది జనం ఆయన పాడుతున్నప్పుడల్లా కూడా నాట్యం చేసి ఆ పాటకి వంత పాడుతూ మరి ఎంతో ప్రచారానికి తీసుకొచ్చారు. వారు ఎక్కడైనా సరే ఆ దోవతి అదే అక్క ఒక కండువా ఇవన్నీ కూడా వేసుకొని, మరి అంటే వేరే విషయం అనుకోండి, కారులో నుంచి ఆయన దిగి ఎక్కడైనా సరే వారు ఆ కండువా వాటితోటే పాడుతూ ఉంటారు.
వాళ్ళు ఆ ప్రజల్లో మరి ఆ పాట ద్వారా ఉద్యమాల్లోకి తీసుకొచ్చి తెలంగాణ ఏర్పడటానికి కూడా కొంతవరకు అయితే ఏంటంటే తెలంగాణ ఏర్పడంగానే మరి ఈయనకేం అక్కడేం బ్రహ్మరథం పట్టలేదు. పదేళ్ల పాటు ఆయన్ని దూరంగానే ఉంచారు గద్దర్ గారిని. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో ఈ కాంగ్రెస్ గవర్నమెంటు రావటంతో గద్దర్కి బాగా ఇంపార్టెన్స్ ఇవ్వటం జరిగింది. ఈ ఫిల్మ్ అవార్డ్స్ కూడా గద్దర్ పేరుతోటి ఆయన సినిమాలకి అంటారు మా భూమి అనే సినిమాలో ఆయన యాదగిరి బండ్ల యాదగిరి అనుకుంటా ఆయన రాసినటువంటి ఆ పాటకి గద్దర్ నాట్యం చేశాడు. ఆ విధంగా ఒక పాటకి నంది అవార్డు కూడా వచ్చింది గద్దర్ రాసినటువంటి పాటకి, పాడిన పాటకి కూడా. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండగా నంది అవార్డు రావటం అది ఆయన తీసుకోలేదు. అట్లా ఆయన సినిమాల్లో ప్రవేశించటం, సినిమాల ద్వారా కూడా ఈ ప్రజల్లో చైతన్యాన్ని తీసుకురావాలని చెప్పి అనుకోవటం ఇవన్నీ కూడా జరిగినాయి. ఆ తర్వాత ఈ నక్సలైట్ల ఉద్యమం అయితేనే, మావోయిస్టులు అయితేనే వాటికి కొద్దిగా దూరంగా జరిగి ఈ ప్రజల్లోకి ఎక్కువగా ఈ కాంగ్రెస్ పార్టీలోకి ఈ రాహుల్ గాంధీని వీళ్ళందరినీ కలిసి కాంగ్రెస్ పార్టీలోకి రావటం, వారు వారి పిల్లలు కూడా సూర్యుడు, చంద్రుడు, వెన్నెల అని చెప్పి ముగ్గురు. ఈ సూర్యుడు చంద్రుడు అనే కుమారుడు వారు ఆ పిన్న వయసులోనే వారు పోవటం జరిగింది. వెన్నెల అనే అమ్మాయి మరి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయటం ఇవన్నీ కూడా జరిగినాయి. ఇట్లా ఈ రోజున మరి గద్దర్ గారికి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేయటం ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా గద్దర్కి ఒక గుర్తింపు అనేది తీసుకొచ్చింది. ఈరోజు జనార్దనమూర్తి గారు ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అనేది నిజంగా అది సంతోషకరమైనటువంటి విషయం. ఒక విప్లవకారుడు, ఒక ప్రజా గాయకుడు గద్దర్ గురించి మనం యాది చేసుకోవటం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పి నేను భావిస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ధన్యవాదాలండి. ఇప్పుడు ప్రశాంత్ గారు మాట్లాడతాను.
నమస్తే అండి. అంతర్జాల వేదికగా అలాగే గానసభలో ప్రత్యక్షంగా విచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా, పెద్దలందరికీ కూడా నమస్కృతులు తెలియజేసుకుంటూ, ఒక చక్కటి అవకాశం గద్దర్ గారి స్మృతిలో జరుగుతున్నటువంటి ఈ ప్రత్యేక కార్యక్రమంలో నన్ను మా మిత్రులను కూడా ఇన్వైట్ చేయడం చేసిన దానికి చాలా కృతజ్ఞతలు సార్. జనార్దనమూర్తి గారి ఆశీర్వాదాలు నవహృదయ రాగం, అలాగే మా బండి శ్రీనివాస్ గారు, ఆయన ఎప్పుడూ కూడా మాతోనే ఉంటూ ఉంటూ ఉంటారు. సో చక్కటి కార్యక్రమం. అలాగే ఇలాంటి వేదిక మీద పొత్తూరి వారి ఆయన వారు చెప్పినటువంటి ఎన్నో అమూల్యమైన విషయాలు, గద్దర్ గారి గురించి తెలియని విషయాలు కూడా చాలా తెలుసుకునేటువంటి అవకాశం దొరికింది. అలాగే గద్దర్ గారి గురించి మాకు ఎక్కువగా తెలియకపోయినా ఆయన ఒక ఇంజనీర్గా ఇంజనీరింగ్ స్టార్ట్ చేశారు. తర్వాత నిజంగా వారు చెప్పినట్లు ఆయన పూర్తి చేశారో లేదో తెలియదు, కానీ అంతకు మించి ప్రపంచ ప్రఖ్యాతిగాంచారు తన పాటల ద్వారా, తన చేతల ద్వారా, తన గద్య ద్వారా. ఎందుకంటే తెలంగాణ జానపదంలో వారికి ఉన్నటువంటి స్థానం చాలా విశిష్టమైంది. చైతన్యవంతమైనటువంటి గీ గీతాలు ఎన్నో ఆయన ఆయనంటూ తన తన తనంతట తాను రాస్తూ చైతన్య స్ఫూర్తి కలిగించేటువంటి ప్రయత్నం చేశారు. ఇందాక పుత్తూరి వారు మాట్లాడుతూ అన్నమయ్య గారితో వీరిని కంపేర్ చేయడం జరిగింది. నిజంగా భక్తి తత్వంలో అన్నమయ్య తను తందనానాహి అన్నటువంటి పాట కనుక మనం తీసి చూస్తే తను ఆనాటి సామాజిక స్పృహని ఎలా రగిల్చేటువంటి ప్రయత్నం అన్నమయ్య చేశారో దానికి అదే కోవలో చెందుతూ మన గద్దర్ గారు కూడా పాటలు ఎన్నో రచి రచిస్తూ గజ్జెగడుతూ పాటలు పాడుతూ వాటికి ఖ్యాతిని ప్రఖ్యాతిని తీసుకురావడానికి ప్రయత్నించడం అనేది చాలా అద్భుతమైనటువంటి మనకు సిచ్యువేషన్. మనకు పర్టికులర్లీ మన తెలంగాణ గడ్డ మీద వారు జన్మించడం, తెలంగాణ సాధనలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో వారి పాత్ర జగద్విదితం. దాని గురించి మనం ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమంలో గద్దర్ గారిని ఒక్కసారి ఇలా చక్కటి వేదిక మీద స్మరించుకోవటం అదృష్టంగా భావిస్తూ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలండి. ఇప్పుడు పెద్దలు ఆంజనేయులు గారిని మాట్లాడు, జవహర్ గారు మాట్లాడు, చిన్న సవరణ జవహర్ గారు.
అందరికీ నమస్కారం. హలో, అందరికీ నమస్కారం. వేదిక మీద పెద్దలందరికీ నమస్కారం. నా పేరు కృష్ణ జవహర్, నవహృదయ రాగం ప్రెసిడెంట్ని నేను. మమ్మల్ని ఈ ప్రోగ్రామ్కి ఆహ్వానించిన జనార్దన్ మూర్తి గారికి చాలా సంతో ఆనందకర విషయం. ఈ ప్రత్యేక ప్రో కార్యక్రమము గద్దర్ గారి మనం స్మృతి చేసుకుంటూ చెప్పుకోవడం అనేది భావితరాలకు కూడాను చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆయన ఒక విప్లవ కవే కాదు, ఆయన తన పాటల ద్వారా చాలా రకమైన మోటివేషనల్ మెసేజెస్ కూడా ఇచ్చేవారు స్టూడెంట్స్కి. అండ్ when నేను చిన్నప్పుడు స్టూడెంట్లా ఉన్నప్పుడు డి నరసింహరావు గారు క్రియేట్ చేసిన సినిమా మా భూమి సినిమాలో మోస్ట్ ఇన్స్పైరింగ్ సాంగ్ పాట ఉంది, అందరికీ తెలిసిన పాటే అది. ఆ పాట గద్దర్ గారు పాడి, అండ్ ఆయన ఒక ఒక ప్రత్యేక తరహాలో ఆయన గజ్జెకట్టి ఒక ఇది కండువా లాంటిది వేసుకొని పాట పాడడం, ఆ స్టైల్ ఫ్యూచర్లో ఉన్న పిల్లల పేరెంట్స్ సింగర్స్ అందరికి కూడాను ఒక రకమైన ట్రెండ్ సెట్ చేశారు. సో ఆయన మనము తప్పకుండా ఎవ్రీ ఇయర్ స్మృతి చేసుకోవాలి. ధన్యవాదములు.
ధన్యవాదాలండి. ఇప్పుడు పెద్దలు మా ఆంజనేయులు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, సభను వీక్షిస్తున్న ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. గద్దర్ గారి గురించి అందరూ ఇక్కడ చెప్పినారు, వాళ్ళ ఆయన బ్యాక్గ్రౌండ్ గురించి అంతా. So I don't want to repeat that again. నాకు గద్దర్ గారి పట్ల ఏదైతే అంటే అతనంటే నాకు చాలా, ఆయన పాట అన్నా కానీ చాలా ఇష్టం అన్నట్లు. కొందరు మనం చూడంగానే వాళ్ళ పాటలు వినంగానే హృదయానికి చాలా దగ్గర అవుతూ ఉంటారు అన్నట్లు. సో అటువంటి వాటి వాళ్ళల్లో నాకు గద్దర్ గారు అంటే చాలా దగ్గర అని అనిపిస్తుంది అన్నట్లు, చాలా హృదయానికి దగ్గరగా ఉంటారు అన్నట్లు నాకు. ఇంకోటి ఏంటంటే నేను ఆయన పార్థివ దేహం ఏదైతుందో ఎల్బీ స్టేడియంలో పెట్టినప్పుడు నాకు ఎందుకో నా మనసు బాగా లాగింది, ఆయనను చూడాలి కడసారిగా అన్నట్లు. సో నేను అక్కడికి వెళ్ళి ఆయనను చాలా దగ్గరగా చూశాను నేను. సో అంత అంటే ఆయన పట్ల ఉన్న గౌరవం కానీ అభిమానం కానీ నేను వ్యక్తపరుస్తున్నాను అన్నట్లు. ఇక్కడ ఆయన పాట అన్నా కానీ ఆయన శైలి ఏదైతుందో, ఆయన గొంగళి కప్పుకొని ప్లస్ గజ్జ కట్టుకొని అండ్ ఆ ధోతి డిఫరెంట్ స్టైల్లో ఉంటాడు అన్నట్లు. ఆయన పాట వింటుంటేనే మనకు అణువణువు కూడా యాక్చువల్గా రియాక్ట్ అవుతూ ఉంటుంది దానికి. సో ఆ ఒక కళాకారునిగా నేను చాలా ఇష్టపడతాను ఆయనని. సో ఇది ఆయన ఎక్కడున్నా కానీ ఆయన ఆత్మ శాంతికి శాంతి చేకూరాలని కోరుకుంటూ నమస్కారం.
ధన్యవాదాలండి. ఇప్పుడు భవానీ శ్రీనివాస్ గారు.
త్యాగరాయగానసభ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, మరి గద్దర్ శ్రీ గద్దర్ గుమ్మడి విఠలరావు గారి యా యాదిలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి నాగమణి జస్టిస్ నాగమ నాగమారుతి శర్మ గారికి, ఈ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరి ఆహ్వానించినందుకు మా కళ విఎస్ జనార్దన్ మూర్తి గారికి ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ పక్కనే మా సొంత ఇల్లు రైట్ సైడ్లో, లెఫ్ట్ సైడ్లో నా టెంపుల్, తర్వాత నేను చేసే కార్యక్రమాలు సంఘ సేవ, ఇలా చేస్తూ ఉంటే నాలో ఉత్సాహం వస్తుంటుంది. చాలా చాలా మంచి కార్యక్రమాలు చేస్తారు కాబట్టి ప్రతి కార్యక్రమానికి అటెండ్ కావడము, చూడడము, మరి ఆయన ఈ ప్రోత్సాహం ఇస్తున్నందుకు జనార్దన్ మూర్తి గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సభకు విచ్చేసిన అతిథులందరికీ, కార్యకర్తలకి కార్యకర్తలందరికీ, ఇక్కడ వచ్చిన వాళ్ళకందరికీ కూడా, సభకు వచ్చిన వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గద్దర్ గారు చాలా ఒక గొప్ప వ్యక్తి ఆయన. నేను ఎప్పుడో నా చిన్నప్పుడు, నాకు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, చిన్నప్పుడు ఆయనను చూసినప్పుడు నాలో ఏదో ఉత్సాహం పొంగేది. ఆయనను చూస్తే కొంచెం ఉత్సాహం వచ్చేది. ఆయన చేసే డ్యాన్స్కి, ఆయన చేసే పా ఆయన పాడే పాటలకి. ఆయన జన్మించింది తూఫ్రాన్లో, ఆయన నివాసం ఉండేదేమో భూదేవి నగర్ అల్వాల్లో. తర్వాత మా మామగారికి ఆయన క్లోజ్ ఫ్రెండ్. నేను అప్పుడప్పుడు వెళ్ళేవాడిని. వెళ్తూ ఉంటే ఆ సాంగ్స్ అవన్నీ చూస్తూ ఉంటే మరీ నేను ఎక్కడ దగ్గర అయ్యానంటే ఈ మా భూమి సాంగ్స్ నుంచి నేను దగ్గర అయ్యాను. అంటే వెళ్ళడము, చూడడము, అలా కొడుకులు సూర్యము, తర్వాత చంద్రయము, తర్వాత అమ్మాయి విమల, ఇట్లా కలవడము చేయడము వచ్చేది. అప్పుడు ఆయన ఆడుతుంటే పాడుతుంటే నాలో ఎవరికైనా సరే ఒక ఉత్సాహం అనేది ఒక ఇది వచ్చేస్తుంటుంది. అట్లా ఆయనను ఈరోజు మనం స్మరించుకోవడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే జనార్దన్ మూర్తి గారు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి ఆయనను గుర్తించుకొని యాదిలో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలండి. ఇప్పుడు నేటి ముఖ్య అతిథి జస్టిస్ నాగమారుతి శర్మ గారిని మాట్లాడవలసిందిగా కోరు.
ఈనాటి ఈ సభకు కళా జనార్దనమూర్తి గారు ఇంతమంది పెద్దలతో పాటు నన్ను కూడా రమ్మని ఆహ్వానించినందుకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ త్యాగరాయ గాన సభలో ఎన్నో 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 మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతిదినం ఏదో ఒక కార్యక్రమం పేరుతో మనలో కొంతమంది పెద్దలు విశిష్టమైన వాళ్ళని తలుచుకునే ఒక అవకాశం కలుగుతుంది. అయితే ఈ గద్దర్ గారి గురించి చెప్పాలంటే అప్పట్లో మా భూమి సినిమా ఒక చిన్న సినిమా హాల్లో వచ్చింది. ఆ ఖైరతాబాద్ సెంటర్ అక్కడ లక్కడికాపూల్ దగ్గర కిక్కిరిసిన జనాన్ని జనం, అందులోనే ఆ బండెనక బండి కట్టి పదహారు బళ్ళలు అని ఏ బండ్ల వస్తున్నావురా నైజాము సర్కరోడా అనే పాట వింటుంటేనే ఏదో మనం కూడా ఆ ఉద్యమంలో పాల్గొంటున్నామా అన్నంత ఆనందం, ఉత్సాహం కలుగుతాయి. ఎందుకంటే ఇవి ఊరికనే ఏదో పాట వరకు వినేవి కాదు, ఆ పాట మనతో పాటుగా మనల్ని కూడా నడిపించే పాట. ఈ గద్దర్ గారికి తల్లేమో లచ్చమ్మ, అండి. మళ్ళీ అయితే వీరు ఇందాకటి నుంచి మనం అనుకుంటున్నాము, I think mechanical engineering complete కూడా చేశారు. మెకానికల్ ఇంజనీరింగు వారు కంప్లీట్ చేశారు. వీళ్ళంతా ఇప్పుడు చూస్తే చాలామంది ఉద్యమకారులు ఒక్కొక్కసారి వరంగల్ ఆర్ఈసీనే ఒక సెంటరా అన్నట్లు దాంట్లోంచి వచ్చిన చాలామంది వి విద్యావేత్తలు కొద్దిగా గొప్ప ఈ నక్సలిజం వైపు వాటి వైపు కూడా చాలా వాళ్ళ దృష్టి మళ్ళింది. ఎందుకంటే ఏ మనిషినైనా అతిగా బాధ పెడితే అక్కడే పుడుతుంది నక్సలిజం. నక్సలిజం వేరే అవసరం లే, ఎక్కడ మనం అణిచేస్తామో అక్కడి నుంచే నక్సలిజం పుడుతుంది. దానికి పెద్దగా ఒక జన్మస్థలం అవసరం లే. నువ్వు దౌర్జన్యం చేస్తే ఎదుటి వాళ్ళు ఆ తిరుగుబాటే ఒక నక్సలిజం పేరుతో మనల్ని కంట్రోల్ చేస్తుంటుంది. మనం ఇప్పటికి కూడా చూస్తుంటాం, ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం చాలా మనల్ని అణగదొక్కింది, అది ఇది అది అంటూ కూడా మన భారతదేశం ఏదో చదువుకు గొడ్డుపోయిందా అన్నట్లు ప్రతివాడు వేరే దేశం వెళ్ళే చదవాలనే భావం తప్ప మన ఇండియాలో చదువు లేదా? ఉన్నాయి. ఒక్కొక్కసారి చూస్తే ఇండియాలో మెడికల్ సీటు నీట్ ద్వారా సంపాదించడం అనేది చాలా కష్టమైనది. ఒక్కొక్కసారి మెడిసిన్ కంప్లీట్ చేసిన తర్వాత అందరూ ఫర్దర్ స్టడీస్కి అమెరికా వెళ్తుంటారు. కానీ వాళ్ళలో చాలా కొద్ది మంది మాత్రమే మన ఆల్ ఇండియా మెడికల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కండక్ట్ చేసే ఎగ్జామ్లో పాస్ అవ్వగలుగుతున్నారు. ఎంతోమంది బయటకు వెళ్ళిన వాళ్ళు ఇందులో ఫెయిల్ అయిపోతున్నారు. కాబట్టి చాలా గొప్ప విద్యారంగానికి మన భారతదేశం పెట్టింది పేరు. కానీ ఒక్కటే ఒకటి, ఎంతసేపు నేను నా బాగులే నా బాగే అనుకున్నన్ని రోజులు మనము మన దేశాంతో పాటుగా ముందుకు వెళ్ళలేము. మనం అనుకుని అందరం కలిసి ఉంటేనే ముందుకు నడుస్తుంది ప్ర ఈ దేశం. ఆ పద్ధతిలో నలుగురిని కలుపుకు వెళ్ళిన వాళ్ళే ఇటువంటి గద్దర్, మిగతా దేశభక్తి పరులు. ఆనాడు ఆయన చనిపోయిన తర్వాత ఆ పార్థివ దేహాన్ని ఇక్కడ ఉంచి తర్వాత తరలిస్తే పదిహేడు కిలోమీటర్ల దూరము ఆరు గంటలు పట్టిందట. ఆరు గంటలు పట్టిందట ఆయన ఆ ఆల్వాల్ దగ్గర వారింటికి తీసుకెళ్ళడానికి. ఆ ఒక్కటే పెద్ద సర్టిఫికేట్. ఎందుకంటే కనబడ్డ ప్రతి మనిషి ఆ ప్రవాహంలో వెళ్ళాడు, ఆ పదిహేడు కిలోమీటర్లు వెళ్ళారు. ఈ రోజుల్లో ఇక్కడ కారు ఎక్కి అక్కడ శ్మశాన వాటికి దిగడానికి కూడా మనకు చాలా కష్టంగా ఉంది. ఎంతవైపు అదే ఇప్పుడు, ఎందుకంటే బాడీని తీసుకెళ్తున్న వాటిలోనే వాహనాలు వచ్చేసాయి, మోసుకు వెళ్ళే పద్ధతి చాలా తగ్గిపోయింది. ఎందుకంటే పల్లెటూరు ప్రాంతం వరకే అది ఉంది, కానీ ఇటువంటి పట్టణాల్లో మనం ఊహించలేము కూడా, కష్టం అది. కాకపోతే పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఆరు గంటల పాటు ఈ శవయాత్ర జరిగిందంటే అదే ఆయనకి మనం ఇచ్చిన పెద్ద నివాళి. మీరందరూ కూడా ఎంతో ప్రేమతో ఈనాటి ఈ సభకు విచ్చేసి ఆ మహానీయుణ్ణి మనందరం తలుచుకునే విధంగా మనందరికీ ఒక అవకాశం కల్పించిన ఈ త్యాగరాయ గానసభ వారికి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు జస్టిస్ నాగమారుతి శర్మ గారికి, పొత్తూరు సుబ్బారావు గారికి, భవానీ శ్రీనివాస్ గారికి, ప్రశాంత్ గారికి, కృష్ణ జవహర్ గారికి, ఆంజనేయులు గారికి, ఆశీనులైన ప్రేక్షకులకి, ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయ గానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫిబ్రవరి రెండో తారీఖు నాడు పింగళి వెంకయ్య గారి జయంతి సందర్భంగా వారి కార్యక్రమం ఉంటుందని తెలియజేస్తున్నాం. మరొకసారి ఫిబ్రవరి నాలుగో తారీఖు నాడు మగ్దుం మోయినుద్దీన్ గారి యాదిలో కార్యక్రమం ఉంటుంది. ఫిబ్రవరి ఆరో తారీఖు నుంచి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఐదు రోజులు, ఒకరోజు సంగీతము, ఒకరోజు నృత్యము, ఒకరోజు సాహిత్యము, ఒకరోజు గ్రంథావిష్కరణ, ఒకరోజు బుర్రకథ కార్యక్రమం ఉంటుంది. కేవీ రమణాచారి గారి జన్మదినోత్సవం సందర్భంగా మా ఈ యొక్క కార్యక్రమాలు మొత్తం నిరంతరం ఇలాగే కొనసాగిస్తూ తెలుగు భాషకు, తెలుగు సాహిత్యానికి, ప్రజలకి ఎంతో సేవ చేసిన మహనీయుల్ని తలుచుకుంటూ అనేక కార్యక్రమాలతోటి మళ్ళా తిరిగి మేము ముందుకు వస్తామని తెలియజేస్తూ ఇంతటితో ఈ సభా కార్యక్రమానికి స్వస్తి.